తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ముదిరాజ్ సంఘాల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ, కలెక్టర్ కార్యాలయాలలో ముదిరాజుల రిజర్వేషన్ అంశంపై వినతి పత్రాలు ఇవ్వాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నేడు విజయవంతం చేశారు. అందులో భాగంగా నేడు జడ్చర్ల మండల కేంద్రంలోని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం అందించారు. అనంతరం ముదిరాజులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, బీసీడీలో ఉండి నష్టపోతున్నామని వెంటనే తమరి ద్వారా ఈ వినతి ముఖ్యమంత్రికి పంపించాల్సిందిగా కోరారు. దీనికి సానుకూలంగా స్పందించిన తహసీల్దార్ వెంటనే వినతి పత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యాలయానికి ఫార్వర్డ్ చేస్తారన్నారు.
నా పేరు ఆర్ రామకృష్ణ, తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు. ఈరోజు ప్రతి రెవెన్యూ కార్యాలయంలో కానీ, జిల్లా కలెక్టర్లో కానీ, గతంలో కాంగ్రెస్ ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో, అభయహస్తం మేనిఫెస్టోలో పొందుపరిచిన ముదిరాజులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయానికి ఎంఆర్ఓ ఇవ్వడానికి, వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. అదేవిధంగా బీసీడీ నుంచి ఏకు మార్చాలి అని రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల సమయంలో కానీ, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కానీ ఎన్నో సభల్లో ముదిరాజులకు ఖచ్చితంగా బీసీడీ నుంచి ఏకు మారుస్తామని పలు సందర్భాల్లో తెలియజేశారు. అదేవిధంగా ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులతోటి ముదిరాజుల అభివృద్ధి కొరకు చేస్తామని కూడా అభయహస్తంలో పేర్కొన్నారు. దానిలో భాగంగానే మేము ఈరోజు ఎన్నికలు జరిగి 7 నెలలు కావస్తున్నా ఇంతవరకు ముదిరాజులకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేనందున వాళ్లకు ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరే విధంగా ఎంఆర్ఓ ద్వారా ఈరోజు వినతి పత్రం చేరే విధంగా కార్యక్రమం చేపట్టినాం. గతంలో గత ప్రభుత్వం ముదిరాజులకు ఎలాంటి న్యాయం చేయకపోగా, బీసీడీ నుంచి ఏకు మార్చకపోగా, ఈరోజు కనీసం నిన్న కేటీఆర్ గారు అసెంబ్లీలో మాట్లాడినందుకు, ఈరోజు ప్రతిపక్షంలో హోదా వచ్చినందుకు మాట్లాడినందుకు కూడా ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అధికార పక్షంలో ఉంటే జ్ఞాపకం రాలే, కానీ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే ముదిరాజుల గురించి ఆలోచన చేయాలి. లేని పక్షంలో మా ముదిరాజుల ఐక్యత రోజు రోజుకు పెరిగి మళ్ళీ అదొక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయకుండా ముదిరాజులను చూసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనీసం రాబోయే స్థానిక సంస్థల్లో ఎలక్షన్కు ముందైనా సరే మా ముదిరాజులకు ఇచ్చిన హామీల్లో ఏదైనా ఒకటి చేస్తే మేము కాంగ్రెస్ పార్టీ నమ్మే విధంగా ముదిరాజులు అందరూ ఉంటారు. కాబట్టి లేని పక్షంలో ఖచ్చితంగా మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయాల్సి వస్తుంది. ముదిరాజులమే ఖచ్చితంగా ఏ స్థానిక సంస్థల్లో అయినా ముదిరాజుల సత్తా చూపించే విధంగా రేపు పోరాడతామని తెలియజేస్తున్నాం. సుప్రీంకోర్టు కోర్టు పేరు చెప్పి ఈరోజు కాలయాపన చేసింది గత ప్రభుత్వము. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వమైనా సరే బీసీ కమిషన్ వాళ్ళు ఈరోజు సుప్రీం కేంద్రంలో ఉన్న బీసీ కమిషన్కు నివేదిక ఇస్తే ముదిరాజుల బతుకులపైన కానీ, ముదిరాజుల జీవన ఉపాధి విషయంలో కానీ, ముదిరాజుల బతుకు తెరువు ఏ విధంగా బతుకుతున్నారు వాళ్ళ విషయాలు తెలియజేస్తే, రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ఇస్తే కేంద్రం ద్వారా మాకు బీసీ నుంచి ఏకు అవుతుంది. కాబట్టి ఈ కోట్ల పేరు చెప్పి కాలయాపన చేయొద్దని ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి మీ చేతుల్లోనే ఉంది. దయచేసి ముదిరాజుల పైన దయ ఉంచండి. మా కనీసం మా పిల్లల భవిష్యత్తు అయినా రేపు మారే విధంగా బీసీడీ నుంచి ఏకు మార్చాలని తెలియజేస్తున్నాం. ఈ విధంగా తెలంగాణ రాబిన్ హుడ్ పండుగ సాయన్న గారు మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి కాబట్టి మీరు మీ ప్రభుత్వంలో పండుగ సాయన్న జిల్లాగా మారుస్తే మేమందరం కూడా చాలా సంతోషిస్తాం. ఎందుకంటే ఆయన చరిత్రనైనా కనీసం కనుమరుగు కాకుండా మీరైనా సరే జర ఆయన చరిత్రను తెలుసుకొని పండుగ సాయన్న జిల్లాగా మార్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.